కులం చూడం, మతం చూడం, రాజకీయం చూడం. అంటే ఎన్ని రోజులు ఉంటారు ఈ పదవిలో? స్కూల్ ఆటోలు సార్, డిఎస్పి మేడం గారు నలుగురు ఐదు మంది కన్నా మించి ఎక్కువ పోకూడదు అని కొద్దిగా నిబంధనలు చేసినారు. అంతమందికి పోతే మాకు కూడా గిట్టుబాటు కాదు. ఏమవుతుందంటే నలుగురు ఐదు మంది తీసుకెళ్తే మాకు వచ్చేది నెలకు రెండు వేలు మూడు వేలు కూడా రాదు. దాంతో ఎట్లా బతకాలా? ఒకసారి అందరూ వచ్చి మీతో కలుద్దామని.
స్టూడెంట్ ఎంత పే చేస్తాడు మీకు?
ఐదు వందల నుంచి ఎనిమిది వందల వరకు పే చేస్తారు సార్, డిస్టెన్స్ బట్టి. ఇప్పుడు ఐదు మంది ఆరు మంది తీసుకోవాలంటే మాకు కూడా
ఐదు ఆరు మందితో అంటే పోనీ ఆరు వందలే అనుకుందాం. పోనీ ఆరు వందలు అంటే ఐదు మంది అంటే మూడు వేల రూపాయలు వస్తారు. మూడు వేల రూపాయలతో బతకలేము మనం.
నడపాలి
మరి సాయంత్రం మూడు ట్రిపుల్ నాలుగున్నరకి ఐదున్నరకి ఆరు గంటలకి మూడు ట్రిపుల్ పెట్టారు సార్.
స్కూల్ కూడా మార్నింగ్ ఒకే ట్రిప్ ఉంటే ఈవినింగ్ టైంలో వాళ్ళకు రెండు రెండు ట్రిప్పులు ఉంటుంది. క్లాసెస్ వైజ్గా వాళ్ళని వదులుతారు. అక్కడ రెండు ట్రిప్పులు మేము పోవాల్సి వస్తుంది సార్.
ఫిఫ్త్ వరకు ఓ టైం పెడతారు సార్. ఫిఫ్త్ తర్వాత సిక్స్త్
సిక్స్త్ సిక్స్ అబో ఒక బ్యాచ్ ఉంది.
టెన్త్ మళ్ళీ వేరే టైమింగ్ ఉంటుంది.
మరి మరి రెమెడియల్ అని మరి సపరేట్ పెడుతున్నారు. మరి రెమెడియల్ అని మరి సపరేట్ పెడతారు.
రెమెడియల్ ఎక్స్ట్రా క్లాస్ అని
పది మందిని సాయంత్రం లోపల మూడు సార్లు చేస్తారు.
మూడు సార్లు మాకు వచ్చే వాళ్ళు ఇచ్చే జీతము అక్కడే.
అదే పది మంది
వాళ్ళు చెప్పేది ఏమంటే సార్, పోయేటప్పుడు అందరినీ పిలుచుకోపోయినా వచ్చేటప్పుడు ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క టైమింగ్ వదులుతారు కాబట్టి మేము మళ్ళీ సపరేట్ సపరేట్ ఇద్దరు ఇద్దరు స్టూడెంట్స్ ఒక్కొక్క స్టూడెంట్ కూడా సపరేట్ పోయి మళ్ళీ పిలుచుకొని రావాలి.
ఇప్పుడు ఇంకోటి దాంట్లోన పేదవాళ్ళు స్కూల్ చేర్పించింటారు సార్. వాళ్ళు ఇవి అంటే మనకి ఇచ్చాక రాదు, వాళ్ళు మనం బలవంతం చేసే కూడా రాదు వాళ్ళకి.
అమాలి ఉంటాడు సార్, ఆయన అమాలి పోతుంటాడు, ఆయన కూడా చేర్పించాడు.
ఇప్పుడు ఏం చెప్పాలి చెప్పు
మేడం, కొద్దిగా కన్సర్న్ చేసి
మాకు ఇప్పుడు ఐదు మంది పర్మిషన్ ఇస్తున్నారు సార్. ఐదు మందితో అయితే కుదరదు. పన్నెండు మంది వరకు అయినా మాకు పర్మిషన్ ఇవ్వాలి.
పన్నెండు మంది ఎక్కువ అయిపోతారు ఎవరా పిల్లలు పడతారా పన్నెండు మంది లోపల?
స్కూల్ ఆటోలు మేమందరం ఒక నిర్ణయంకి వచ్చినాం సార్. డ్రంక్ అండ్ డ్రైవ్ ములాజ్ లేకుండా కేసులు పెట్టమని చెప్పండి. ఓవర్ స్పీడ్ ములాజ్ లేకుండా కేసులు no problem sir. Rash driving ఎవరున్నా ఓపెన్ గా మీరు కేసులు పెట్టమని చెప్పండి.
పన్నెండు మంది అయితే గిట్టుబాటు అవుతుంది, మాకు గిట్టుబాటు అవుతుంది. ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు కూడా చిన్న చిన్న స్థాయి వాళ్ళు కూడా చదివి
డిఎస్పి మా హీరో కనపడంగానే ఓ అమ్మా
గుడ్ ఆఫ్టర్నూన్ సార్, చెప్పండి సార్.
గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా. ఇప్పుడు ఆటో డ్రైవర్లందరూ కూడా నా దగ్గర ఒక యాభై మంది వచ్చారమ్మా. వాళ్ళ తరపు నుంచి ఇప్పుడు ఈరోజు ప్రజా దర్బార్ అనే ప్రజల సమస్యలు వినే కార్యక్రమం చూసి వచ్చారు. వాళ్ళ రిక్వెస్ట్ ఏమిటంటే, ఆటోలు, పెద్ద ఆటోల్లో చిన్న పిల్లల్ని తీసుకుపోయే సందర్భంలో మాకు ఐదు మందికే పర్మిషన్ ఇచ్చినారండి. ఐదు మందిని పర ఒక్కొక్క స్టూడెంట్ మాకు ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయల మధ్యలో డబ్బులు కడతారు. దీనివల్ల మాకు వర్కౌట్ కాదు, ఆ డీజిల్ అన్నీ పోతే కూడా వర్కౌట్ కాదు. ఓసారి మూడు సార్లు నాలుగు సార్లు కూడా తిరగాలి. మమ్మల్ని ఎక్కువ మంది పిల్లల్ని తీసుకెళ్తే కేసులు రాస్తా ఉన్నారు. ఇది డిఎస్పి గారికి ఒక మాట చెప్పండి అనే అభ్యర్థన మీద వీళ్ళు వచ్చారు. కాబట్టి మనము వీళ్ళు బతకాలి కదా.
అలాగా వాళ్ళు బతకాలి సార్, బానే ఉంది. కాకపోతే ఏదన్నా జరగరాంది జరిగితే మాత్రము కావాలని మేము చూసి చూడనట్టు వదిలేసినట్టు ఉంటది కదండి సార్. ఇది మా డిసిషన్ కాదు, ఇది పైన డీజీపీ ఆఫీస్ నుంచి వచ్చిన మేము సర్క్యులర్ సార్.
అదే ఎట్లా వయా మీడియా పరిష్కారం కావాలి కదా.
ఇది ఆల్ ఓవర్ డిస్టిక్ వైడ్ జరుగుతుంది. ఇది ఓన్లీ ఆదోన్లో జరిగే ఒక డ్రైవ్ కాదు సార్. ఈ మంత్ అంతా రోడ్ సేఫ్టీ మీద జరుగుతుంది. మేము ఆల్రెడీ వాళ్ళకి ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చి దాని తర్వాతే మేము ఫస్ట్ లో కూడా కేసులు పెట్టలేదు. ఒక వన్ వీక్ వాళ్ళకి దింపి కౌన్సిలింగ్ ఇచ్చి ఇన్ని చేసి అయినా కూడా మారకపోతే మేము వాళ్ళకి చెప్పాం సార్, ఒకసారి మీరు పేరెంట్స్ తో మాట్లాడండి, మాకు పోలీసుల తరఫున మా పోలీసుల నుండి మాకు ప్రెషర్ ఉంది, మీరు ఎక్కువ కట్టగలిగితేనే మేము తీసుకెళ్తామని చెప్పండి, ఖచ్చితంగా పేరెంట్స్ ఏదో ఒక ఆల్టర్నేటివ్ వెతుక్కుంటారని కూడా మేము చెప్పాం సార్ వాళ్ళకి.
వీళ్ళు పేరెంట్స్తో మాట్లాడుతున్నారట, అయినప్పటికి కూడా పేరెంట్స్ డబ్బులు కట్టడానికి సిద్ధంగా లేరు. వీళ్ళు అంటే వాళ్ళకు కూడా అఫోర్డబిలిటీ ఉండాలి కదా. వాళ్ళని కూడా వీళ్ళు సడన్గా వెయ్యి రూపాయలు కట్టమంటే పన్నెండు వందలు పదహైదు వందలు కట్టమంటే కూడా
కరెక్టే సార్. కాకపోతే వీళ్ళు మరీ ఘోరంగా ఇప్పుడు ఆ డ్రైవర్ పక్కన పిల్లల్ని కూర్చోబెట్టడము లేదా వెనకాల కూర్చోబెట్టడము, ఇప్పుడు పిల్లలకి పెద్దలకి చాలా తేడా ఉంటది సార్. మన దగ్గర అసలే రోడ్లు కూడా బాగాలేవు.
అవునమ్మా.
పొరపాటున ఏదన్నా జరిగిన డ్రైవర్ పక్కన నలుగురు ఉంటారు, ఈ పక్క ఇద్దరు ఆ పక్క ఇద్దరు. ఆ ఒక ఆటోలో దానికి ఇంకా ఆ ఆటో తీసుకుంటే దాని దాంట్లో ఏం ఉండకూడదో అవన్నీ ఉంటాయి. మేము అవన్నీ కేసులు పెడితే మొత్తానికి ఫైన్ ఒక ట్వంటీ థౌజండ్ ఫైన్ అవుతుంది సార్. అది కాకుండా వాళ్ళకి త్రీ థర్టీ సిక్స్ ఐపీసీ పెడుతున్నాము మేము. ఇంకా ఆ దీంట్లో ఆర్టీఓకి ఇస్తే మాత్రం వాళ్ళు పదహైదు వేల నుంచి ఇరవై వేలు ఫైన్ వేస్తారు. అది చేయకుండా అట్లీస్ట్ వాళ్ళకి ఇదన్నా చేస్తే అన్నా మారుతారని మా ప్రయత్నం మేము చేస్తాము.
మారడం అంటే డబ్బులు రావాలి. వీళ్ళ వీళ్ళ బాధ ఏంటంటే పేరెంట్స్ చెప్తున్నాం, వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు.
మేము అదే సార్, అది వీళ్ళు దాన్ని రిస్ట్రిక్ట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు వేరే ఆల్టర్నేటివ్ వెతుక్కుంటారు కదండి సార్.
వీళ్ళ వీళ్ళ
పేరెంట్స్ కూడా పేరెంట్స్ కూడా పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేసి చెప్ప చెప్పండి అని మేము ప్రతి హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ కూడా రిటర్న్ ఇచ్చాం మేము.
మీరు చెప్పింది కరెక్టేనమ్మా. చట్ట ప్రకారంగా ఈ రకంగా ఉండడం కరెక్టే. మారల్గా మా మీద బలమైన కేసులు పడితే ఇబ్బంది పడతామని ఆటోల వాళ్ళు
బలమైన కేసులు కాదు సార్ అవి. బలమైన కేసులు అయితే అది ఫైన్ చాలా ఎక్కువ ఉంటుంది సార్. అదైతే మేము ఇంతవరకు ఇంపోజ్ చేయలేదు ఆదోనిలో అయితే.
ఏదైనా సరే వీళ్ళ పట్ల సానుకూలంగా ఉండాల్సిన అవసరం ఉందమ్మా. మళ్ళీ ఒకసారి కూర్చుందాం దీని మీద. పేరెంట్స్ని కూడా మనం రిపీటెడ్గా అపీల్ చేద్దాం. ఎందుకంటే మనం ఆటో డ్రైవర్ని ప్రెషర్ పెట్టి మనం ఇండైరెక్ట్గా ప్రజల మీద మీరు డబ్బులు కట్టండి అంటే వీళ్ళు వాళ్ళకి చెప్పుకోలేకున్నారు. సో మనమైనా సరే రిపీటెడ్గా పేరెంట్స్కి అపీల్ చేద్దాం. ఏమంటే మీ పిల్లల భవిష్యత్తు కూడా చాలా ముఖ్యం కదా. ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఆటోకి ఏదైనా అయితే జరగరాని జరిగితే లేనిపోని ఇబ్బందులు వస్తాయి అని పేరెంట్స్కి అపీల్ పెట్టండి అమ్మా. ఒకసారి నేను కూడా అపీల్ పెడతాను.
ఆ పేరెంట్స్ కి చెప్తున్నాం సార్, స్కూల్ వాళ్ళకి
ఒకసారి బహిరంగంగా
చేసేదన్ని చేస్తున్నాం.
ఒక మీ
బిహేవియరల్ చేంజ్ రావాలని మా ఇది అంతే సార్.
అవునమ్మా, బిహేవియరల్ చేంజ్ రావాలి. మీరు చెప్పే దాంట్లో కరెక్ట్గానే ఉంది. ఒకసారి మీరు మీడియా వాళ్ళని పిలిచి పబ్లిక్ అపీల్ ఇవ్వండి అమ్మా పేరెంట్స్కి అందరికీ.
అవన్నీ కూడా చేసేసాం సార్, మీడియా మాట్లాడాము, చేస్తాం సార్.
మళ్ళీ ఒకసారి చేయండి అమ్మా. మళ్ళీ ఒకసారి
మా ఇది మేము చేస్తాం కానీ వీళ్ళు కూడా కొద్దిగా గట్టిగా చెప్పాలి సార్. వీళ్ళు ఏమంటే మేము చెప్తే మాకు బేరం పోతుంది అనే ధోరణిలో వీళ్ళు ఉన్నారు తప్ప.
వాళ్ళ వైపు నుంచి వాళ్ళని చెప్పమని చెప్దాం, మన వైపు నుంచి మీరు కూడా పేరెంట్స్కి ఓపెన్ అపీల్ ఇవ్వండి. మీరు ఇలా తక్కువ పే చేస్తూ ఉండడం వల్ల ఆటోల వాళ్ళు గిట్టుబాటు కాదని ఎక్కువ మంది తీసుకుపోతున్నారు. చివరికి ఏదన్నా జరిగితే మీ బిడ్డలకే ప్రమాదం, ఇది సరైంది కాదు. మీరు ఆటో వాళ్ళతో మాట్లాడుకొని మీరు ఏం ఏర్పాటు చేసుకుంటారో చేసుకోండి, కానీ ఇంతకు మించి పిల్లల్ని పెంచడం పంపించడం సాధ్యం కాదు అనే విషయం మనం పేరెంట్స్ కూడా బహిరంగంగానే చెప్పాలి. లేకపోతే వీళ్ళు బేరం పోతుందనో, లేకపోతే వీళ్ళు గిట్టుబాటు రాదనో, లేదా వీళ్ళు ఆ పేరెంట్స్ చెప్తే ఈ ఆటోను కాకుండా ఇంకో ఆటో మార్చుకుంటారనే భయంతోనో వీళ్ళు ఒత్తిడి తేలేరు కూడా. కాబట్టి మన వైపు నుంచి ప్రెషర్ ఉన్నట్టే ఉండాలి పేరెంట్స్కి, వీళ్ళ వైపు నుంచి కాకుండా.
అదే సార్, ఇప్పుడు వీళ్ళ ఈ స్కూల్ ఆటో యూనియన్ వాళ్ళకే మీటింగ్ పెట్టాం సార్ మేము సపరేట్ గా. మీరందరూ ఒక మాట మీద ఉంటే ఖచ్చితంగా వాళ్ళల్లో చేంజ్ వస్తుంది అని. ఎందుకంటే ఈ స్కూల్ ఆటో యూనియన్ వాళ్ళే స్కూల్ పిల్లల్ని తీసుకెళ్తారు సార్, ఇంకా వేరే వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వరు.
అలాగే
వీళ్ళంతా ఒక మాట మీద ఉంటే ఖచ్చితంగా అట్లీస్ట్ మేము టైం ఇస్తాం సార్, మేము ఇప్పుడే మీకు ఫైన్లు ఇంపోజ్ చేసేస్తామని కూడా మేము చెప్పట్లేదు. కానీ అట్లీస్ట్ వీళ్ళు ఇట్లయినా మారి వాళ్ళ మీద చెప్ వాళ్ళకి చెప్తారు, ఒకే మాట మీద ఉంటారనే మా ప్రయత్నం. మేము వాళ్ళకి చెప్తున్నాము, వీళ్ళు కూడా డినై చేస్తే ఖచ్చితంగా వాళ్ళు మారతారని మా ఉద్దేశం సార్.
వెరీ గుడ్ అమ్మా. మీరు ఓ పని చేద్దాం, నేను ఈరోజు అప్పీల్ ఇస్తాను ఓపెన్గా పేరెంట్స్కి లేదా స్కూల్ చిల్డ్రన్ పంపించే ఆటోల్లో పంపించే వాళ్ళందరికీ నేను అప్పీల్ ఇస్తాను. మీరు కూడా ఒక సపరేట్ రేపు రెండో ఒకరోజు గ్యాప్ ఇచ్చి మీరు కూడా అప్పీల్ చేయండి. వీళ్ళకు కూడా వాళ్ళ పేరెంట్స్ని అప్పీల్ చేయమని చెప్దాం.
Okay sir.
అప్పటిదాకా వీళ్ళ మీద కేసులు రాయొద్దండి అమ్మా. వీళ్ళకి కొంచెం వెసులుబాటు ఇచ్చి దీనికి ఒక పరిష్కారం చెప్దాం. మనమే చూపించాలి పరిష్కారం. వీళ్ళని వీళ్ళు చూసుకోమంటే ఇబ్బంది పడతారు. మనమే వాళ్ళ అవసరమైతే పేరెంట్స్ కమిటీ అని ఓ మీటింగ్ పెట్టి పేరెంట్స్ ద్వారా కూడా చెప్పించి మీ బిడ్డలకే ప్రమాదం అనే వాళ్ళకి అవగాహన కల్పించి వీళ్ళని ఆటో వాళ్ళని కాపాడుకోవాలా, అట్లా బిడ్డలకి ప్రమాదాలు రాకుండా చూసుకునే విధంగా ప్రయత్నం చేద్దామా.
Okay sir.
Right.
వైపులా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మాకు ఇబ్బంది లేకుండా కొన్ని రోజులు మనకు టైం ఉంది, మనమే అన్ని సర్దుబాటు చేసుకుందాం.
రెండు వైపులా
మనం కూడా కొద్దిగా సార్ సార్ చెప్పింది అందరూ విన్నారు కదా, సార్ విన్నట్టు మనం సార్ చెప్పినట్టు చేసుకుంటూ పోదాం. అందరు కొద్దిగా వెసులుబాటు చేసుకోండి. అయినంత వరకు
మీరు మీరు మీ వైపు నుంచి పేరెంట్స్కి చెప్పండి, ఇంతమంది ఇంతమంది కంటే ఎక్కువ పెడితే పోలీస్ కేసు రాస్తారండి, కాబట్టి మేము ఐదు మంది తీసుకెళ్తాం, ఏడు మందిలో తీసుకెళ్తాం, ఇదిగో పేపర్ ఇచ్చారు మాకు పోలీసులు అని ఆ పేపర్ జెరాక్స్ చూపించండి, ఫోటోలు పెట్టండి.
అదే
నా వైపు నుంచి ఇప్పుడు వీడియో రిలీజ్ చేస్తాను పేరెంట్స్కి అందరికీ, అయ్యా మీరు పన్నెండు మందిని తీసుకెళ్ళమంటున్నారు తక్కువ డబ్బులు ఇచ్చి, చివరికి మధ్యలో ఎక్కడన్నా జరగరాంది జరిగితే మీ బిడ్డలకే కదా నష్టం, ఆటో డ్రైవర్కి కాదు కదా. ఇది ఒక ఆదోన్లో మాత్రమే చేసేది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నటువంటి చట్టం అని మనం ఆ వైపున మీరు కూడా పెట్టండి. డిఎస్పి గారిని ఒక అపీల్ చేయమని చెప్తాం. నా అపీల్ ఎట్లాగో వెళ్తుంది, నేను నా రిక్వెస్ట్ కూడా వెళ్తుంది, అయ్యా మీ బిడ్డల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మీరు ఈ రకంగా ఇబ్బంది పెట్టద్దండి అని నా వైపు నుంచి కూడా పెడతాను. ఎందుకంటే స్కూల్ ఫీజులు లక్షల లక్షలు పే చేసేవాళ్ళు ఆటో డ్రైవర్కి వెయ్యి రూపాయలు పే చేయమంటే ఎలా?
ఐదు వందలు కానీ అది
అవునా కదన్నా, పాయింట్ ఉందా లేదా?
అందులో ఉండి కూడా ఇంకొకటి ఏంటంటే తక్కువ స్థాయి వాళ్ళు కూడా చదివించుకునే ప- పంపిస్తున్నారు సార్.
ఇప్పుడు
ఒక ఆటో డ్రైవర్లు కానీ ఒక అమ్మాలీలు కానీ కొంతమంది వాళ్ళ పరిస్థితులు కూడా చూసి తీసుకోవాల్సి వస్తుంది.
వాళ్ళకి ప్రెజర్ చేసి చెప్పలేము సార్ మేము.
అంటే ఉన్నవాడి దగ్గర తీసుకుందాం, లేని వాడిని దగ్గర కొంచెం డిస్కౌంట్ ఇద్దాం,
ఇప్పుడు ప్రస్తుతానికి అదే చేస్తున్నాం,
డిస్కౌంట్ ఇచ్చాం.
అలాగే చేయాలి కదా ఏదైనా సరే కదా.
అది ఆల్రెడీ ఆల్రెడీ అట్లే చేస్తు అట్లే చేస్తున్నాం సార్ మేము.
అదే ఆల్రెడీ అదే చేస్తున్నాం సార్.
కానీ ఇప్పుడు మనం రాష్ట్ర వ్యాప్తంగా పిల్లల సేఫ్టీ మీద ఇప్పుడు డిఎస్పి గారు అడిగే దాంట్లో ఒక అర్థం ఉంది. ఏమిటి అయ్యా, ఏదన్నా జరగరానిది మన ఊర్లోనే జరిగింది, మన దురదృష్టం బాలేక,
అవును సార్, కొట్టెగల జరిగింది మొన్న.
మళ్ళీ ఎవరు సమాధానం చెప్తారు కదా, అందరి మీద చెడ్డ పేరు వస్తుంది, లేనిపోని ఆఫీసర్లు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కదా, వాళ్ళ పేరు మీదే వస్తాయి కదా. ఇది ఆమె వైపున వర్షన్ కరెక్టే, మన వైపున వర్షన్ కరెక్టే, అన్ని సెట్ చేయాలంతే, అంతేనా? జై మల్లప్ప.
జై కూటమి, జై కూటమి.
నేను చెప్పి నేను చెప్పిందే చెప్పాలా?
ఏ మీరు ఊరుకున్నారా
అదే
ఉండయా నువ్వు ఫస్ట్ నేను చెప్పింది చెప్పాలా?
సార్? ఓకే.
సార్ సార్ ఐదు మందికే పర్మిషన్
మనం పోదాం సార్, మాట్లాడేవాళ్ళు మాట్లాడదాం.
అయ్యండి మా దన్న మా ఏయ్, ఆయన ఆయన వేస్తేనే వేస్తా.
లే, లే, సార్.
ఫస్ట్ ఆయనకి వేయాలి. రైట్ రైట్ ఆయనకి వేయండి. ఏయ్ వేయాలా? రైట్. యాపిల్ పండు వేయండి ఫస్ట్ ఆయనకి. వీ- ఈ మధ్య వీక్ అయిపోయినాడు మనిషి.
తీసుకో అన్న, అన్నకి మళ్ళీ మనకి సార్.
ఆ, నాకు కూడా యాపిల్ పండు. నాకేం కావాలని అడిగినా? యాపిల్ పండు అడిగినానా? నేను ఏం అడిగినాను? యాపిల్ పండు అడిగినానా? దండ అడిగినానా?
ప్రజా పరిష్కరించి పరిష్కరించి కొద్దిగా మీరు నీరసించపోయింటారు.
శాలువ అడిగినానా?
మా తరపున రెండు యాపిల్ తింటే కొద్దిగా బలం వస్తుంది. ప్రజల కోసం ఇంకా పనిచేస్తారు.
ఎప్పుడు పెడతారు చెప్పండి కార్యక్రమం? టీ కార్యక్రమం ఎప్పుడు పెడతారు?
సార్, మీరు చెప్పండి సార్, మీరే డేట్ చెప్పండి, ఆ డేట్ పెట్టేస్తాం.
ఎప్పుడు అన్ని చోట.